జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, భగవంతుడు తలుచుకుంటే ఏదైనా చేస్తాడు అనే విషయానికి ఒక చిన్న కథ తెలుసుకుందాము. ఒకానొకప్పుడు ఒక గురువుగారితో శిష్యుడు ఇలా అంటూ ఉంటాడు. ఏమిటంటే, దేవుణ్ణి అనేక మంది అనేక కోరికలు కోరుకుంటారు కదా గురువుగారు, అవన్నీ దేవుడు తీరుస్తాడంటారా అని అడుగుతాడు. అందరూ కోరుకునేవి తీరుస్తాడో లేదో తెలియదు, కానీ ఒక కథ చెప్తాను విను అంటారు గురువుగారు. ఒకానొకప్పుడు ఒక ఋషి ఆయన శిష్యుడు నది నుండి వారి ఆశ్రమానికి వెళ్తున్నారు. ఋషి ఒక మహావృక్షం ముందు ఆగి ప్రసన్నంగా నవ్వుతూ తదాస్తు అంటారు. శిష్యుడు గురువుగారి చర్యకు కారణం ఏంటి అని అడుగుతాడు. ఆ మహావృక్షం తన కోరికని పక్కనున్న మరో వృక్షంతో చెప్తుంటే నాకు వినపడి తదాస్తు అన్నాను అంటారు గురువుగారు. అప్పుడు శిష్యుడు, ఏమిటా కోరిక గురువుగారు అని అడుగుతాడు. అప్పుడు గురువుగారు తాను చక్రవర్తి అయ్యి భూమండలాన్ని ఏలాలని అని కోరిక ఉన్నదని ఆ వృక్షానికి చెబుతారు గురువుగారు. అప్పుడు శిష్యుడు, వచ్చే జన్మలోనా స్వామి అంటాడు. కాదు, ఈ జన్మలోనే అంటారు గురువుగారు. శిష్యుడు పగలబడి నవ్వాడు. గురువుగారు, ఇది మరీ గొంతెమ్మ కోరిక కదూ, అంత అత్యాశ తగునా, అర్హత చూసుకోవాల్సిన పని లేదా అని అంటాడు శిష్యుడు. గురువుగారు, అర్హతకే నాయన, జీవితమంతా ప్రతిఫలాపేక్ష లేకుండా ఫలాలనిచ్చింది, ఎన్నో జీవరాశులకు ఆశ్రయం ఇచ్చింది, అదంతా పుణ్యమే కదా. అవుననుకోండి, కానీ చెట్టు చక్రవర్తి ఎలా అవుతుంది? ఏమో, భగవానుడు సంకల్పిస్తే ఏమైనా కావచ్చు అని గురువుగారు అంటారు. ఆ రాత్రి పెద్ద గాలివాన వచ్చి ఆ మహావృక్షం నేల కూలింది. శిష్యుడు నవ్వుకున్నాడు. అంతటితో ఆ విషయం మర్చిపోయాడు. సంవత్సరం తరువాత శిష్యుడు పరుగు పరుగున వస్తూ, గురువుగారు ఈ వింత విన్నారా? శ్రీరామచంద్రుల వారి పాదుకలకు పట్టాభిషేకం చేశారు వారి సోదరులు భరతుల వారు. ఇక నుండి 14 ఏళ్లు పాదుకల సామ్రాజ్యాన్ని పరిపాలిస్తాయట. గురువుగారు నవ్వి, చెట్టు చక్రవర్తి ఎలా అవుతుంది అన్నావు, అయింది కదా అంటే, అవునాయన, ఆ మహావృక్షం కలపతోనే వడ్రంగులు పాదుకలు చేశారు. అవి శ్రీరామచంద్రుల వారికి సమర్పించారు. ఎన్ని జన్మల ఎంత తపస్సు చేసిందో, ఎన్ని పుణ్యాలు చేసుకుందో ఆ మహావృక్షం పాదరక్షలుగా మారి శ్రీరామచంద్రుల వారి పాదాల వద్దకు చేరింది. శ్రీరామచంద్రుల వారు ఆ పాదుకల్ని భరతులకు ఇవ్వటం, భరతుల వారు పాదుకలకు పట్టాభిషేకం చేయటం జరిగాయి. ఆ విధంగా చక్రవర్తి కావాలన్న ఆ మహావృక్షం కోరిక నెరవేరింది అని చెప్పిన గురువుగారికి సాష్టాంగ ప్రణామం చేశాడు శిష్యుడు. భగవంతుడి లీలలు మనకు అర్థం కావు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.